ఆదికేశవులు చెప్పిన విధంగా సహస్ర వాళ్ళు ఆదికేశవుల వాళ్ళ ఊర్లో ఉన్న శివాలయంలో పూజ చేసుకోవడం కోసం అన్నిటిని కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అదే గుడిలో విహారి, కనక మహాలక్ష్మి, ఆదికేశవులు, గౌరీ కూడా పూజ జరిపించుకోవడం కోసం అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. సహస్ర వాళ్ళ వెనక వైపు విహారి, కనక మహాలక్ష్మి కూర్చుని పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అప్పుడే గౌరీ, అయ్యయ్యో నూనె తీసుకురావడం మర్చిపోయాను, బయట ఏమైనా షాపులు ఉన్నాయేమో వెళ్ళి నూనె తీసుకురా కనకం అని గౌరీ చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి, రాజీ ఇద్దరు కలిసి నూనె తీసుకురావడం కోసం షాప్కి వెళ్తూ ఉంటారు. మరోవైపు పద్మాక్షి కూడా పాలు మర్చిపోయాను సహస్ర, నువ్వు అంబిక వెళ్ళి తీసుకొస్తారా అని చెప్పడంతో సరే అమ్మా అని సహస్ర వాళ్ళు కూడా షాప్కి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర కనక మహాలక్ష్మిని చూస్తుంది. కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటే ఏమైంది సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడే లక్ష్మిని చూశాను పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. అయితే ఆ లక్ష్మి కూడా ఇదే గుడికి వచ్చిందేమో, వెళ్ళి వెతుకుదాం పదా అని చెప్పి అంబిక అంటుంది. ఇక సహస్ర అంబిక ఇద్దరు కలిసి కనక మహాలక్ష్మిని వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇటువైపు నువ్వు బ్లూ కలర్ శారీ కట్టుకున్న ఆవిడ వచ్చిందని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలను కనక మహాలక్ష్మి వింటూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సహస్ర, అంబిక ఉంటారు. ఇక సహస్ర అంబికను చూసి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.